హాయ్ అండి, అందరికీ నమస్కారం. గోబీ మంచూరియా చేశానండి. చాలా టేస్టీగా సూపర్గా అయితే వచ్చిందండి. హోటల్కి వెళ్ళి వందలకు వందలకు పెట్టి తినేదానికంటే మన ఇంట్లోనే చేసుకుంటే మన ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది బయట ఫుడ్ని అవాయిడ్ చేయడం వల్ల. నేను ఒక కాలీఫ్లవర్ పువ్వు అయితే తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సన్నగానే కట్ చేసుకోవాలండి, పెద్దగా కట్ చేసుకుంటే ఆయిల్లో వేస్తే ఫ్రై కావు. జాగ్రత్తగా చూసుకోవాలండి, దీంట్లో పురుగులు ఎక్కువ ఉంటాయి. ఇలా ఒక బాండ్లీలో వాటర్ పోసి తగినంత ఉప్పేసి బాగా మసిలే వరకు, ఎసరు మసిలే వరకు వెయిట్ చేయాలండి. మసిలిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పువ్వులనైతే ఇందులో వేసి ఓ three minutes or four minutes ఉడికించుకోవాలండి. ఎక్కువైతే ఉడికించుకోకూడదు. ఇంకా ఎక్కువ ఉడికించుకుంటే మనం కోటింగ్ ఇచ్చినప్పుడు, కార్న్ఫ్లవర్ కోటింగ్ ఇచ్చినప్పుడు విడిపోతాయండి. మా పిల్లలు ఎప్పుడు కావాలన్నా నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసేస్తానండి గోబీ మంచూరియా. అంతలోనే ఉడికిపోయాయండి. ఇంకైతే తీసేసుకున్నాను ఒక బౌల్లోకి. ఇంటి ఫుడ్డే మంచిదండి, నిజమా కాదా చెప్పండి. మనం అనుకోవాలే కానీ రెస్టారెంట్లో చేసేది కూడా మనుషులే కదా, వాళ్ళకంటే బాగా చేసుకోవచ్చు మనము. ఇంకైతే తీసి ఒక బౌల్లో వేసుకున్నాను. ఒక కప్పు కార్న్ఫ్లవర్ పొడి అయితే వేసుకున్నానండి కోటింగ్ కోసము. ఇలా మెల్లగా కలుపుకుంటూ, అంటే గట్టిగా ప్రెస్ చేయకుండా అయితే కోటింగ్ ఇచ్చుకోవాలండి. ఆ వాటరే సరిపోతాయి. అట్లా సరిపోని పక్షాన అయితే కొంచెం నీళ్లు చల్లుకుంటూ అయితే కలిపి పక్కన పెట్టుకోవాలండి. నాకైతే కొంచెం వాటర్ సరిపోనట్లు అనిపించలేదు, కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను. మీరు కూడా అంతే, దానికి సరిపోకపోతే ఇంకొంచెం నీళ్ళు అయితే వేసుకోవచ్చు. వేసి నీట్గా కోటింగ్ ఇచ్చి అయితే పెట్టుకున్నానండి. ఇంకా పక్కన పెనంలో ఆయిల్ వేసి వేడైన తర్వాత ఒక్కొక్కటిగా తీసి అయితే వేసుకున్నానండి. ఉంటే మైదా కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర అయితే లేదు, ఓన్లీ కార్న్ఫ్లవర్ మాత్రమే వేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కటిగా తీసి అందులో వేసుకున్నానండి. కలర్ అయితే కొంచెం ఏం కలర్ఫుల్గా లేదనుకుంటున్నారేమో మీరు. నేనైతే ఎలాంటి ఫుడ్ కలరు యూస్ చేయను, టేస్టింగ్ సాల్ట్లు అలాంటివి ఏవి యూస్ చేయను. హోటల్లో అయితే అవి యూస్ చేస్తారు, కంటికి కనిపిస్తాయేమో కానీ కలర్ఫుల్గా ఆరోగ్యానికి మంచిది కాదు. అందుకోసము చూసేదానికి న్యాచురల్గా ఉంది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉండిందండి, నిజంగా చెప్తా ఉండను. అదే పెనంలో కాస్త ఆయిల్ అలాగే పెట్టుకొని పోపు దినుసులు అంటే ఆవాలు మాత్రం వేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం తురుము రెండించీలు వేసుకున్నానండి. ఓ పది పచ్చిమిర్చి తురుమండి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. వాటిని బాగా కలుపుకొని అందులోకే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ అండి వేసి బాగా కలిపి, ఉప్పు అయితే మనం అప్పుడే వేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి సరిపడా సరిపోయే మాత్రం వేసుకున్నానండి. వాటిని కలుపుకొని green chilli sauce two two table స్పూన్లు, వెనిగర్ ఒక స్పూను, ఇది tomato sauce, red chilli sauce అండి, రెండు కలిపి అయితే ఒకే కప్పులోకి తీసుకున్నాను.
కార్న్ఫ్లవర్ ఒక స్పూన్ వేసుకొని వాటర్లో పలచగా కలుపుకోవాలండి. ఆ మిశ్రమాన్ని ఇందులోకే వేసుకొని బాగా కలుపుకొని మన గోబీ ఉంది కదా, ఇందులోకే వేసి బాగా కలుపుకోవాలండి. ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్, క్యాప్సికము ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర అయితే లేదు. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగా వచ్చింది. ఒక్కసారి ట్రై.